తెలంగాణ ఆరోగ్య శాఖలో ఆరు వందల ఏడు పోస్టులు, అసిస్టెంట్ ప్రొఫెసర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల. వైద్యారోగ్య శాఖ పోస్టులకు ఆర్థిక శాఖ ఆమోదం. జూలై పదవ తేదీ నుంచి ఆన్లైన్లో దరఖాస్తుల స్వీకరణ. ఆరోగ్య శాఖలో ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి రేవంత్ సర్కార్ మరో గుడ్ న్యూస్ చెప్పింది. రాష్ట్ర ఆరోగ్య శాఖలో మరోసారి భారీగా ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసింది. మూడు రోజుల క్రితమే dental assistant surgeon, speech therapist పోస్టుల భర్తీకి నోటిఫికేషన్లు విడుదల చేసిన మెడికల్ రిక్రూట్మెంట్ బోర్డు తాజాగా మరో ఆరు వందల ఏడు అసిస్టెంట్ ప్రొఫెసర్ల పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసింది. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక తొలిసారి వైద్య ఆరోగ్య శాఖలో ఉద్యోగాల భర్తీకి భారీ నోటిఫికేషన్ జారీ చేసింది. రాష్ట్ర ఆరోగ్య శాఖలో మొత్తం ఆరు ఆరు వందల ఏడు పోస్టుల భర్తీకి ఆర్థిక శాఖ అనుమతి ఇచ్చినట్లు Telangana medical health services recruitment board secretary Gopikanth Reddy తెలిపారు. మల్టీ జోనల్ వన్లో మూడు వందల డెబ్బై తొమ్మిది పోస్టులు, మల్టీ జోనల్ టూలో రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులు భర్తీకి నియామక ప్రక్రియ జరగనుందట. ఈ మల్టీ జోన్ ఏదైతే ఉన్నదో దానిలో మూడు వందల డెబ్బై తొమ్మిది పోస్టులు, అదేవిధంగా మల్టీ జోనల్ టూ ఏదైతే ఉన్నదో రెండు వందల ఇరవై ఎనిమిది పోస్టులు నియామకానికి కూడా ప్రక్రియ జరిపి విడుదల చేయడం జరిగింది పోస్టులు. అదేవిధంగా జూలై పదవ తేదీ నుంచి దరఖాస్తుల స్వీకరణ ప్రక్రియ ప్రారంభమైనట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. జూలై పదవ తేదీ నుంచి దరఖాస్తులు స్వీకరిస్తారట. చేసుకునే వారి వయసు నలభై ఆరు ఏళ్ళలోపు ఉండాలి, ఫార్టీ సిక్స్ ఇయర్స్ లోపు ఉండాలంట. సంబంధిత విభాగంలో అర్హత కలిగిన అభ్యర్థులు అధికారిక వెబ్సైట్ ఓపెన్ చేసి పూర్తి వివరాలను తెలుసుకోవచ్చు. దరఖాస్తు స్వీకరణ ప్రక్రియ జూలై పదవ తేదీ నుంచి ఆరంభమవుతుంది. పదిహేడు సాయంత్రం ఐదు గంటల లోపు అర్హులైన అభ్యర్థులు అధికారిక వెబ్సైటు వెబ్సైట్లో అప్లై అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఆన్లైన్ ద్వారా మాత్రమే దరఖాస్తులు స్వీకరిస్తారని గుర్తుంచుకోవాలి. జూలై పదవ తారీఖు నుంచి పదిహేడు వరకు దరఖాస్తుల స్వీకరణ ఉంటుంది. పదిహేడు తారీఖు ఐదు గంటల లోపు ఎవరైతే అర్హులు ఉంటారో వాళ్ళు ఆ వెబ్సైట్లోకి అప్లై చేసుకోవాలని చెప్పి చెప్తా ఉన్నారు. దరఖాస్తు ఫీజు వచ్చేసి ఐదు వందలు, అదేవిధంగా ప్రాసెసింగ్ ఫీజు వచ్చేసి రెండు వందలు. ఎస్సీ ఎస్టీ బీసీ అయితే ఈడబ్ల్యూఎస్ దివ్యాంగ అభ్యర్థులు ప్రాసెసింగ్ ఫీజు చెల్లించాల్సిన అవసరం లేదు. అదేవిధంగా పద్దెనిమిది జూలై పద్దెనిమిది పంతొమ్మిది వరకు అప్లికేషన్ ఎడిట్ ఆప్షన్ వివరాలు సర్దు చేసుకునే వెసులుబాటు ఉంటుంది. అదే జూలై ఎప్పుడైతే మీరు అప్లై చేసుకుంటారో వెబ్సైట్లోకి వెళ్ళి పదిహేడు తారీఖు తర్వాత పదిహేడు తారీఖు పద్దెనిమిది పంతొమ్మిది తేదీలో మాత్రం ఏదైనా తప్పులు పోతే ఎడిట్ ఆప్షన్ కూడా ఇస్తారంట, ఎడిట్ ఆప్షన్ చేసుకోవచ్చు. ఇంకా జీతం వచ్చేసి వాళ్ళకు ఈ అసిస్టెంట్ ప్రొఫెసర్ ఏదైతే ఉన్నాయో పోస్టులు అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల రూపాయలు ఉంటుందట. అదేవిధంగా అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల నుంచి రెండు లక్షల ఐదు వేల ఐదు వందల వరకు మధ్య ఉంటుందట శాలరీస్. ఈ నోటిఫికేషను హెల్త్ సంబంధించింది ఆరోగ్య శాఖలో ఆరు వందల ఏడు పోస్టులు.